మీరు చూస్తున్న ఈ గిత్త కుందూరు రాంభూపాల్ రెడ్డి బోడి గిత్తలానే ఉన్న మరొక గిత్త. అలాగే దీని అడ్రస్ విషయంలోకి వస్తే కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామానికి చెందిన ఒరుగు దేవేందర్. అది అమ్మడానికైతే కాదు, చూడడానికి మాత్రమే. అలాగే దీని తల్లి విషయానికి వస్తే పూటకి మూడు నుంచి నాలుగు లీటర్ పాలు ఇచ్చేది అయితే ఉంది. అలాగే ఈ కోడిదూడ కూడా వచ్చేసి వాళ్ళ ఇంట్లో పుట్టినదే, అమ్మడానికైతే కాదు, చూడడానికి మాత్రమే. ఇది కుందూరు రాంభూపాల్ రెడ్డి బోడి గిత్తలా మీకు అనిపిస్తే కామెంట్ మాత్రం చేయండి.